Hi friends, welcome back to my channel. ఈరోజు మనం మల్లేశ్వరి గారి గార్డెన్ చూద్దామండి. ఇదైతే నిమ్మండి, నిమ్మ చెట్టు మంచి పూత మీద ఉంది. ఇవి బార్బడాస్ చెర్రీ అండి. చూసారా, పింక్ కలర్లో ఈ పూలు భలే ఉంటాయండి. బార్బడాస్ చెర్రీ ఫ్లవర్స్ చూస్తే భలే ముచ్చటగా ఉంటాయి. చాలా చిన్నగా ఉంటాయి కానీ చాలా బాగుంటాయి. ఇదే అంజీర్ అండి. అంజీర్ కూడా చక్కగా కాయలతో ఉంది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అండి, మట్టి చాలా తక్కువ పెట్టారండి. ఇది బత్తాయి చెట్టు అండి. కుండీల్లో మట్టి చాలా తక్కువగా ఉందన్నమాట. అయితే వాళ్ళు పేడ ఎరువు, పేడ బాగా ఎండబెట్టి పిడకలు అవి బాగా యూజ్ చేస్తామని చెప్పారండి. ఇది అడీనియము. వాటితోనే మొక్కలు బాగా సారవంతంగా పెరుగుతాయి. అన్నిటికంటే ముఖ్యంగా పేడ ఎరువు చాలా బాగా పనిచేస్తుందని చెప్పారండి మల్లేశ్వర్ గారు. ఈ బిళ్ళగన్నేరు చూడండి, మంచి కలర్ అనమాట. ఇక్కడే కృష్ణ తులసి కూడా ఉంది. టమాటాలు అయితే తోట నిండా ఎక్కువ టమాటాలే ఉన్నాయండి. అంటే దాదాపుగా కూరగాయలు కొనుక్కోకుండా అనమాట అనుకోవచ్చు. ఆకుకూరలు, టమాటాలు, పచ్చిమిర్చి అవి ఉన్నాయి. ఇవి యాస్టర్స్ అండి. ఇదైతే ట్రకోమాలో ఎల్లో కలర్ అనమాట. మొక్కలైతే చాలా ఫ్రెష్గా చక్కగా ఉన్నాయండి. చిక్కుడు పాదు చూసారా, చక్కగా పూతతో ఉందన్నమాట. ఈ పైదాకా ఉన్నాయండి పువ్వులు, చాలా బాగా పూసిందనమాట. చిక్కుడు పూత మీద ఉంది. ఇది కలోంజి అండి. కలోంజి కూడా పూస్తే సీజన్లో ఇలా బాగా పూసేస్తాయండి. రెడ్ కలర్ అనమాట. ఇది ఆవాల మొక్కలండి. మిర్చి చూసారా ఎంత చక్కగా ఎర్రగా పండిపోయి చెట్టు నిండా కనిపిస్తున్నాయి కదా, మెరుస్తున్నట్టున్నాయి అన్నమాట ఒక రకంగా చెప్పాలంటే. ఇదిగోండి, ఇవి కూడా ఏవో ఫ్లవర్స్ అండి, రెడ్ కలరు. తులసి, అడీనియమ్స్, అడీనియమ్స్లో కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇది తులసి చూసారా, కృష్ణ తులసి ఉంది, లక్ష్మీ తులసి ఉంది. ఈ టమాటా అయితే భలే వెరైటీగా ఉందండి, కోణంలాగా పియర్ టమాటా టైప్లో ఉందన్నమాట. ఇది కూడా అండి టమాటానే. టమాటాలు చాలా వెరైటీలు ఉన్నాయటండి మల్లేశ్వరి గారి దగ్గర. నేను అడిగితే పేర్లు కూడా అన్నీ నేను చెప్పలేనండి, చాలా వెరైటీలు ఉన్నాయన్నారు. ఈ ఫ్లవర్స్ అయితే భలే ముచ్చటగా కనిపిస్తాయండి రెడ్ కలర్లో. మనం పార్కుల్లో అలా చూస్తాము. ఇదైతే ప్యాషన్ ఫ్రూట్ అండి, బాగా ఇలా పాకేసింది. పక్కనే కా కాకర కూడా ఉందన్నమాట. రెండు చక్కగా అల్లుకున్నాయండి. ముద్దబంతులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇవి కూడా టమాటాలేనండి. చెప్పాను కదండి మల్లేశ్వరి గారి తోటలో టమాటాలు ఎక్కువ ఉన్నాయని. ఇదో రకం క్రోటన్స్ అనమాట. ఇదేమో తోటకూర, విత్తనాలు గుంచేసినట్టున్నారండి, చాలా బాగా వచ్చింది. ఇది రేగి చెట్టు అండి, చూసారా చక్కగా. ఇవి బెండ అండి, బెండ కూడా కాయలతో ఉందన్నమాట చక్కగా. చెప్పాను కదండి కూరగాయలు కొనుక్కోకుండా పండిస్తున్నారని చెప్పుకోవచ్చండి. ఇది కూడా చిక్కుడేనండి, పూర్తిగా అలా అల్లేసిందనమాట, పందిరేశారు. అయితే ఇక్కడ మనం ఒకటి చూడాలండి, పసుపు చెట్లండి ఇవి. పసుపు కాదు నేను చెప్పేది, ఇక్కడ కుండీ పెట్టారండి. ఆ కుండీ నిండా చక్కగా డిజైన్స్ చూడండి ఎంత బాగా వేశారు.
ఇది ఏదో ఆకుకూరండి, వండుకుని తింటారన్నారు. దీని కాయలు కూడా భలే వెరైటీగా ఉన్నాయి. ఇది కనకాంబరం అండి, పసుపు కనకాంబరం అనమాట. అంటే మొక్కలు చాలా తక్కువగా ఉన్న గార్డెన్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి మల్లేశ్వరి గారు. ఈ బంతిపూలు ఉన్న కుండీ అయితే చాలా బాగుందండి, మంచి కళాత్మకంగా తీర్చిదిద్దారు. ఇవైతే చెంగల్వ పూలండి. నేను కళాత్మకంగా అని ఎందుకన్నానో మీరు చూద్దరు కానీ చెంగల్వ పూలు భలే ఉంటాయండి, కృష్ణుడికి ఇష్టం. టమాటాలండి మళ్ళీ చూసారండి, చెప్పాను కదా మిర్చి టమాటా ఇవన్నీ చాలా బాగా ఉన్నాయి తోటలో. కళాత్మకంగా అని అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఈ మిర్చి కూడా ఫుల్గా ఉంది. ఈ కుండీ నిండా అండి మంచి డిజైన్ వేశారండి, బటర్ఫ్లై డిజైన్ అనమాట. అదే మీకు చెప్పాను చూడండి ఎంత చక్కగా వేశారు, ఎంత అందంగా ఉందో. గార్డెన్కే అందం వచ్చిందండి ఈ కుండీ. ఇదిగోండి పేడలు పిడకలు అవి ఇలా ఎండబెట్టి పేడ పొడి చేసి వాడతారనమాట. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.